ప్రైస్ కనుక్కో బండిది. హ్యుండై కంపెనీ గ్లాసే ఉంది, బీజే సిరీస్ ఉంది. మిగతా గ్లాసులు చూడాలి. ఇది బీఈ సిరీస్ ఉంది సార్. దీనికైతే ఇది కూడా బీఈఏ. బానట్లా పట్టు Rakesh. Door original, seat cover damage ఉంది. టైర్ ఓకే, కూడా ఓకే, డోర్ కూడా ఒరిజినల్. ఈ గుడ్డ పేగులది బండి చూడడానికి పని చేస్తాయి. Grand i ten sports variant, C R D I diesel engine. Right side okay ఉంది, క్వార్టర్ ప్యానల్. లెఫ్ట్ సైడ్ కూడా okay. Dickey door original, dickey glass కూడా ఒరిజినల్. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, రస్టింగ్ కూడా లేదు. డిక్కీ మొత్తం ఓకే ఉంది. స్టెప్నీ టైర్ కూడా బాగుంది, టైర్ కూడా ఓకే ఉంది. డోర్ కూడా ఒరిజినల్. రియర్ ఏసీ ఉంది. Front position. Push button start ఉంది సార్ బండికి. తొంభై వేల ఏడు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు, తొంభై ఒక్క వెయ్యి తిరిగింది అనుకోర్రి. కానీ బండికి ఎయిర్ బ్యాగులు అయితే ఏం రాలేవు, నార్మల్ ఏసీ వచ్చింది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది. ముంగట టైర్లు మంచిగానే ఉన్నాయి.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం original sir. Left side chassis okay ఉంది. Left side apron okay. Bonnet కూడా ఓకే ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. రైట్ సైడ్ చేసి కూడా ఓకే ఉంది. ఇంజన్ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఒరిజినల్. ఒకటే పంపిండా రెండా?
రెండు.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫిఫ్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai company Grand i ten sports variant one point two litre, ఒక నిమిషం, sports way sports variant one ten Grand i ten sports variant C R D I basic మా బేస్ ఫోర్ వెహికల్ ఇది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పద్నాలుగు తొమ్మిదో నెలల తయారైంది. రెండు వేల పదిహేను ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. బండికి పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ వస్తాయి. రియర్ ఏసీ ఉంది. Normal music system, normal A C వస్తుంది. ఏబిఎస్ బ్రేక్ రాదు, నార్మల్ బ్రేకే ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ కూడా హుండై కంపెనీదే ఉంది, కానీ సిరీస్ చేంజ్ ఉంది. మిగతా గ్లాసులన్నీ సేమ్ సిరీస్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే బీజే సిరీస్ ఉంది. ఎందుకంటే బండి రెండు వేల పద్నాలుగులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదిహేను జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. దానివల్ల ఏమైనా గ్లాస్ కొంచెం అటు ఇటు అయి ఉండొచ్చు. కానీ బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. తొంభై ఒక్క కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. డీజిల్ బండి, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ముంగట రెండు టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి స్టెప్నీతో సహా. ఒరిజినల్ బండి, రీడింగ్ తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. Grand i ten sports variant, pure diesel diesel బండి. ఇందులో బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి లేదు సార్. ప్లస్ వెనకాల వేసుకుంటే ఇంకో ట్వంటీ టెన్ థౌసండ్ తిరిగిన తర్వాత వెనక రెండు టైర్లు వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు సరిగా అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ చేయించక వన్ సైడు దంగిన టైర్లు, ఒక సైడు లోపల సైడ్ ఏమో గ్రూప్ మంచిగా ఉంది, బయట సైడ్ గ్రూప్ తక్కువ ఉంది. వేసుకుంటే రెండు టైర్లు పడితే అంతకు మించి వేరేం పని లేదు. నాలుగు లక్షల ఇరవై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు తొమ్మిదో నెలల తయారైంది. రెండు వేల పదిహేను ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.